అసలు ఈ మధ్యలో చాలా ఆడియన్స్కి వ్యూస్ వస్తలేవండి. ఎంత వస్తున్నాయండి? సిక్స్ సెవెన్ టెన్ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట, లేదా ట్వంటీ వ్యూస్ వస్తున్నాయి. ఇంతకు మించి వ్యూస్ వస్తలేవు. సో వ్యూస్ రాకుంటే ఏం చేస్తారండి? సో సెర్చ్ చేస్తారు. ఎలా సెర్చ్ చేస్తారు? How to increase views అలా సెర్చ్ చేస్తారు. వ్యూస్ని ఎలా పెంచుకోవాలి, లేదా తెలుగులో సెర్చ్ చేస్తారు. ఎలా సెర్చ్ చేస్తారండి? వ్యూస్ ఎలా పెంచుకోవాలి అని సెర్చ్ చేస్తారు. సో సింప్లీ సెర్చ్ చేస్తారు. సో చాలా క్రియేటర్స్ మీకు వీడియో కనిపిస్తాయి అనమాట. సో అందరి వీడియోస్ మీరు చూసేస్తారు. సో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? సో ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి. సో మీకు ఇలా అనిపిస్తుంది అనమాట. సో మీరేం చేస్తారంటే కంప్లీట్లీ మీకు అయితే ట్రిక్ చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ట్రిక్ అండి. సో కంప్లీట్లీ వీడియో ఫుల్ చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఎవరికైతే సిక్స్ సెవెన్ వ్యూస్ వస్తున్నాయో చాలా చాలా జెన్యూన్ ట్రిక్ అన్నమాట. కంప్లీట్లీ వీడియో ఫుల్ చూసేయండి. సో కొంత క్రియేటర్స్ చూడండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ ఛానల్ పెట్టారు. సో వ్యూస్ వస్తలేవని బాధపడి దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. సో బాధపడి చాలా బాధపడుతున్నారు, వ్యూసే వస్తలేవు. ఏ కంటెంట్ పెట్టినా, ఏ కంటెంట్ పైన ఫోకస్ పెట్టినా సో వ్యూసే వస్తలేవు. సో వాళ్ళ యాంకరింగ్ బాగాలేదా, ఏం బాగాలేదా, సో వాళ్ళకి తెలుస్తలేదు కాబట్టి కంప్లీట్లీ వాళ్ళకైతే వ్యూస్ వస్తలేవు. సో వ్యూస్ రాకుంటే మీరేం చేస్తారంటే కంప్లీట్లీ ఈ ట్రిక్ అయితే మీరు యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ వస్తాయి అనమాట. సో ఆడియన్స్కి ఏం కావాలండి? మీరు చూడండి, ఆడియన్స్కి ఏం కావాలి? సో ఒకటి జోక్ కావాలి, లేకుంటే ఇన్ఫర్మేషన్ కావాలి, సో ఏదైనా ఒకటి ట్రిక్ కావాలన్నమాట. సో ఏదైనా ఫోన్కి సంబంధించింది, ఏదైనా ల్యాప్టాప్కి సంబంధించింది, సో ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ కావాలన్నమాట. సో ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ ఉంటేనే కంప్లీట్లీ ఆడియన్స్ మనకు చూస్తారన్నమాట. లేకుంటే ఎందుకు చూస్తారండి? నేను ఇక్కడ చూపిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అంతకుముందు ఎవరన్నా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది. జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. ఎందుకోసం జాయిన్ కావాలంటే సో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నేను ప్రమోషన్ చేస్తున్నాను అనమాట. ఎలా ప్రమోషన్ చేస్తున్నా? ప్రమోషన్ చేస్తా, దాంతోపాటు సబ్స్క్రైబర్స్ కూడా వస్తారన్నమాట. సో నా తరపు నుండి మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎంత వస్తారు ఏంటా అది సో జాయిన్ అయిన తర్వాత మీకు సో రెస్పాన్స్ ఇస్తారన్నమాట. రెస్పాన్స్ ఇచ్చిన తర్వాత మీకైతే కామెంట్ ద్వారా నేనైతే తెలియజేస్తానన్నమాట. సో ఎవరైతే ఫిఫ్టీ నైన్ రూపీస్తో ఎవరైతే జాయిన్ అవుతారో మన ఛానల్లో ప్రతి వీడియోకి జాయిన్ కావాలి, కంప్లీట్లీ జాయిన్ కావాలి. సో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నేను ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నా. ఫ్రీ కాకుండా మీరు జాయిన్ అవుతున్నారు కదా, ప్రమోషన్ చేస్తున్నారు అనమాట. ప్రమోషన్ చేసేస్తా అండ్ మీకైతే మీ ఛానల్ గ్రో అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ గ్రో అవుతుంది. దాంతో పాటు మీకు సబ్స్క్రైబర్స్ కూడా వస్తారనమాట. సో ఇది ఇంట్రోలో చెప్పిన కొద్దిగా ఏమనుకోకండి. సో ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తాను, మెయిన్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. గాయస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వైట్ లిస్ట్లో వెళ్ళిపోండి. సో ఇలా వైట్ లిస్ట్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీకు ఏంటంటే సో వ్యూస్ ఇప్పుడు చూడండి, సిక్స్ సెవెన్ లేదా ఎయిట్ లేదా టెన్ లేదా అంతకు మించి వ్యూస్ వస్తలేవు. ఎవరికైతే వ్యూస్ వస్తలేవో వాళ్ళు మాత్రం కంప్లీట్లీ వీడియో చూడండి. సో ఎందుకోసం అంటే వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు. సో వ్యూస్ వచ్చినా సబ్స్క్రైబర్స్ వస్తలేవు ఇలా కూడా కామెంట్ చేస్తున్నారు. ఆ వీడియో కూడా చేస్తాను కంప్లీట్లీ. ఈ వీడియో చూసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. చూసుకుంటే గాయస్ ఇక్కడ Srinivas Tech Official ఉంది కదా, eleven thousand zero five seven అయితే సబ్స్క్రైబర్స్ అయితే మనకు మెయిన్ ఛానల్ అయితే ఉన్నారనమాట. So completely so thank you so much అండి. లెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినందుకు thank you so much అండి. అండ్ ఇలా నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. అండ్ ప్రతి సబ్స్క్రైబర్ పేరు పేరున నేనైతే thank you so much అని చెప్తున్నా. ఇంతకు మించి అయితే ఏం చెప్పలేను. So thank you so much అండి. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. అండ్ ఇక్కడ జెన్యున్గా వాచ్ టైం ఎలా థర్టీ డేస్లో తెచ్చుకోవాలి దాన్ని కూడా. సో రెస్పాన్స్ చాలా బాగుంది. చూడండి గాయస్, ఇక్కడ సిక్స్ పాయింట్ వన్ వ్యూస్ అయితే వచ్చినాయి, థర్టీ టూ ల్యాక్స్ వచ్చినాయి, ఎయిటీన్ కామెంట్స్ వచ్చినాయి. ఓవరాల్ బాగుంది. ఇక్కడ నేను మెయిన్ పాయింట్లకు వెళ్ళిపోతాను. సో ఎందుకోసం అంటే ఇక్కడ అండ్ వేరేది ఏం చెప్పను, ఇక్కడ అనలిటిక్స్లో వెళ్ళిపోతాను. ఇక్కడ అనలిటిక్స్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మనకి ఏమేమి ఉంది చూడండి గాయస్, ఇక్కడ చూపిస్తాను. ఓవర్ వ్యూ ఉంది, కంటెంట్ ఉంది, ఆడియన్స్ ఉంది, రెవెన్యూ ఉంది. సో ఇక్కడ మనం స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ ట్రెండ్స్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ట్రెండ్స్ కనిపిస్తుందా, దీన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మీకు ఇక్కడ వ్యూస్ వస్తలే కదా, జాగ్రత్తగా వినండి, వ్యూస్ వస్తలే కదా. వ్యూస్ రాకుంటే మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవాలంటే సెర్చ్ చేసుకోవచ్చు, ఆబ్వియస్లీ సెర్చ్ చేసుకోవచ్చు, మీకు ఏం కావాలన్నా సెర్చ్ చేసుకోవచ్చు, అలా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ ఏం కనిపిస్తుంది చూడండి, టాప్ సెర్చెస్ కనిపిస్తుంది. ఎందుకోసం కనిపిస్తుంది? సో ఆడియన్స్ మన ఇప్పుడు చూడండి నాకు ఇలా వస్తుంది, నేను టెక్కి సంబంధించింది కాబట్టి నాకు ఇలా వస్తుంది చూడండి. YouTube channel growth tips Telugu అయితే వచ్చింది. అండ్ ఇక్కడ స్క్రోల్ చేస్తా చూడండి, how to make YouTube vlogs videos వచ్చింది. అండ్ ఇక్కడ స్క్రోల్ చేస్తా చూడండి, Tamil media Telugu shorts films వచ్చింది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెన్స్ అయితే వచ్చినాయి. సో మీ కంటెంట్ ఏంటి, మీరు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు దాన్ని బట్టి ఇక్కడ మీకైతే రికమెండ్ చేస్తాయన్నమాట. సో చూసుకోండి. చూసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ ఇక్కడ మనకు బాణం గుర్తు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి బాణం గుర్తు కనిపిస్తుంది కదా, ఈ బాణం గుర్తు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ చూడండి గాయస్ ఇక్కడ YouTube channel growth tips Telugu వచ్చింది. సో నాకు ఇలా వచ్చింది ఎగ్జాక్ట్లీ చూడండి గాయస్ ఇక్కడ మీకు వైటిష్ లో కూడా చూడండి. అండ్ ఇప్పుడు చూపించాను కదా, వైటిష్ లో వెళ్ళిన తర్వాత అనలిటిక్స్ లో వెళ్ళండి. అనలిటిక్స్ లో వెళ్ళిన తర్వాత ట్రెండ్స్ కి క్లిక్ చేయండి. ట్రెండ్స్ కి క్లిక్ చేసిన తర్వాత ఇలా అయితే మీరు టాప్ సర్చ్ కి బాణం గుర్తు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏమేమి కనిపిస్తుంది అంటే గాయస్ చూడండి. సో ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కీవర్డ్స్ కావు, ఇవన్నీ టైటిల్స్ అనమాట. ఈ టైటిల్స్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీకు ఇలా రావండి, డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే వస్తాయన్నమాట. సో మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ ఫస్ట్ వన్ ఏదైతే ఉందో దీని మీద మీరు వీడియో చేసేయండి, కంప్లీట్లీ వీడియో చేసేయండి. వీడియో ఎలా చేయాలంటే మీకు తెలుసుకుంటే సో ఇక్కడ దీన్ని మీరు క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ ఇలా క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వీడియోస్ అన్ని రికమెండ్ చేస్తాయి అనమాట. ఇలా చూడండి, ఇది రికమెండ్ చేసింది. అండ్ ఇక్కడ చూడండి చూపిస్తా చూడండి. అండ్ ఇక్కడ ఇది ఒకటి రికమెండ్ చేసింది. అండ్ ఇది ఒకటి రికమెండ్ చేసింది. సో ఇలా మనకు టైటిల్స్ ద్వారా రికమెండ్ చేస్తారు. ఇక్కడ చూడండి పైకి స్క్రోల్ చేస్తా చూడండి. అండ్ ఈ బ్రో తెచ్చింది అనమాట. సో మధు ర్యాక్ అనమాట సార్ అయితే వచ్చింది. అండ్ స్క్రోల్ చేస్తే చూడండి వేరే వేరే వల్ల వస్తాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వస్తాయి. సో మీకు అలాంటి వీడియోస్ తీయ రాకుంటే ఎగ్జాక్ట్లీ వీళ్ళని మీరు చూసుకోండి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, టెన్ టైమ్స్ అలా వీడియో చూసేయండి. వీడియో చూసిన తర్వాత పర్టికల్గా వాళ్ళ వీడియో ఎలా ఉందో సేమ్ యాస్టీస్ రాకుండా డిఫరెంట్గా కొద్దిగా రావాలన్నమాట. సో ఎవరిది కూడా యాస్టీస్గా రాదనమాట. ఓకే చూసుకోండి, మంచిగా చూసుకోండి. అంటే వాళ్ళ వీడియో టెన్ టైమ్స్ కూడా చూడండి. చూసిన తర్వాత పర్టికల్గా ఒక రఫ్గా మీరు ఒక నోట్స్లో రైట్ చేసుకోండి. ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి. ఇలా వన్ టైం ఇచ్చేసి ఒక పాయింట్ రాసుకోండి. అండ్ టూ టైం ఇచ్చేసి ఇట్లా పాయింట్ రాసుకోండి. ఇట్లా పాయింట్స్ మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసుకోండి.
ఎగ్జాక్ట్లీ పాయింట్స్ రాసుకున్న తర్వాత సో ఇక్కడ కెమెరా ముందు ఇలా నిలబడండి. సో ఎగ్జాక్ట్లీ ఒక పేపర్ పైన రాసుకుంటారు కదా, అంటే ఒక నోట్స్ పైన రాసుకుంటారు కదా, సింప్లీ అక్కడ కెమెరా ముందర పెట్టేయండి. సో మనం ఇట్లా మాట్లాడతాం కదా, సో ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్ మాట్లాడాలి, కొద్దిగా ఆగాలన్నమాట. ఆ పాయింట్ మాట్లాడిన తర్వాత కొద్దిగా ఆగాలి. సో అలా ఆగిన తర్వాత కొద్దిగా అంటే మనకు సో ఆ పాయింట్ని మనం రీసోర్స్ చేయాలన్నమాట. అంటే దాని అర్థం, దాని సోర్స్ అనమాట. సో అదైతే పాయింట్ రాసినామో దాని సోర్స్ చెప్పాలి, ఆడియన్స్కి చెప్పాలి. చెప్తేనే ఆడియన్స్కి అర్థమవుతుంది. సో అట్లా పాయింట్ రాసుకున్న తర్వాత సోర్స్ చెప్పాలి. అట్లా చెప్పిన తర్వాతనే ఆడియన్స్కి అర్థమవుతుంది. జస్ట్ ఇంకొక పాయింట్స్ తీసుకున్నాలా దానికి సోర్స్ చెప్పాలన్నమాట. అంటే ఆడియన్స్కు సో ఎలా ఉంది ఏముంది అని ఆడియన్స్కి చెప్పాలన్నమాట. అంటే పాయింట్ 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 మొత్తం చెప్పాలి. చెప్పేసిన తర్వాత వీడియో రెడీ అవుతుంది. సో అప్పుడు మీకు సో యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. తమ్నెల్ మాత్రం కిరాకు పెట్టండి, కంప్లీట్లీ కిరాకు పెట్టండి. ఫస్ట్ వీడియోనే వైరల్ అవుతుంది అనుకోకండి, కంప్లీట్లీ ఒక టెన్ వీడియోస్ అలాగే చేయండి. టెన్ వీడియోస్ అలాగే చేసిన తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంటుందో మీరు చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చేసిన కాబట్టి మీకు ఇక్కడ ట్రిక్ చెప్తున్నాను అనమాట. ఎవరికైతే సిక్స్ సెవెన్ వ్యూస్ వస్తాయో మీరు ఇలా ట్రై చేయండి హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్పాను కదా. సో ఇప్పుడు నేను ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి ఏమంటుంది చూడండి, వెరీ హై ఇంట్రెస్టెడ్ అంటుంది. సో ఏదైతే టైటిల్ మనం ఇప్పుడు సెర్చ్ చేసినాం కదా, మీకు ఇక్కడ చూపిస్తా చూడండి, ఇక్కడ బ్యాక్ వస్తాను. సో ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ మంది తీసుకోండి. సో ఇది వీడియో అయిపోయిందా, ఫస్ట్ మంది వీడియో అయిపోయింది. సెకండ్ మంది తీసుకోండి, సెకండ్ డే అనమాట. Okay, second day and third day, ఇది ఫోర్త్ డే అండ్ ఇది ఫిఫ్త్ డే, సిక్స్త్ డే, ఇట్లా డే బై డే అయితే మీరు ఇట్లా తీసుకోండి. ఎలా తీసుకుంటారంటే కాదు చూడండి. So one two three four five ఇట్లా ఒక టైటిల్ అయిపోయిన తర్వాత సెకండ్ టైటిల్ అనమాట. సెకండ్ టైటిల్ అయిపోయిన తర్వాత థర్డ్ టైటిల్ అనమాట. సో ఇట్లా తీసుకొని దానిపైన వీడియో చేయండి. మీకు తెలియకుండా నేను చెప్పాను కదా, సో ఇలా క్లిక్ చేయాలా. ఇప్పుడు ఫస్ట్ మంది క్లిక్ చేసినాం కదా, సెకండ్ మంది క్లిక్ చేస్తా చూడండి. ఇలా క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ ఎవరిదో వీడియో వస్తుంది చూడండి గాయస్, ఇక్కడ ఇంగ్లీష్లో వచ్చింది, తెలుగులో కూడా వస్తుంది. సో చూసుకోండి. అండ్ ఇక్కడ మనం ఇంగ్లీష్లో సెర్చ్ చేసినా కాబట్టి how to create YouTube channel అనమాట. How to create YouTube channel మనం సెర్చ్ చేస్తే యూట్యూబ్లో వెళ్ళి కూడా సెర్చ్ చేస్తే వస్తుంది. సో చాలా లిస్ట్ వస్తుంది అనమాట. అంటే క్రియేట్ ఎలా చేయాలి, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, సో కొంత ఆడియన్స్ తెలుస్తలేదు కాబట్టి మనం ఇలా సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ అయితే వస్తాయి. సో యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి తెలుగులో కూడా వస్తుంది, హిందీలో కూడా వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది. మీ లాంగ్వేజ్ ఏదైతే ఆ లాంగ్వేజ్లో మీరు వీడియో పూర్తిగా చూసేయండి. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, టెన్ టైమ్స్ చూసేయండి. టెన్ టైమ్స్ చూసిన తర్వాత మీరు ఆ వీడియో పర్టికల్గా చేయండి అనమాట. పర్టికల్ కాకుండా సేమ్ యాస్టీస్ కాకుండా కొద్దిగా చేంజ్ చేయండి అనమాట. మీకు ఎలా వస్తే అలా చేయండి. నేను చెప్పాను కదా, ఒక నోట్స్లో తీసుకొని మీరు కొద్దిగా పాయింట్ బై పాయింట్ అయితే రైట్ చేసుకోండి. ఆ పాయింట్ మనం చెప్పినాం అనుకోండి, సో ఆ పాయింట్ చెప్పిన తర్వాత కొద్దిగా ఆగాలి, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి. అంటే కొద్దిగా మనకు దమ్ము వస్తుంది కదా, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకున్న తర్వాత సెకండ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. దాని సోర్స్ దాన్ని అర్థం చేసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో అలా చెప్తేనే ఆడియన్స్కి అర్థమవుతుంది. లేదు ఇప్పుడు మీకు టెక్కి సంబంధించి చెప్పాను అండ్ ఏదైనా కానీ సంథింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి చెప్పాను అనమాట. సో ఇప్పుడు గేమింగ్ అయితే గేమింగ్, ఇప్పుడు వ్లాగింగ్ అయితే వ్లాగింగ్. సో వ్లాగింగ్ అంటే ఏముంటుందండి, సో ఎక్కడికో వెళ్ళాలి, ఎక్కడికో వీడియోస్ తీయాలి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆడియన్స్కి కొత్త కొత్త ప్లేసెస్ చూపించాలన్నమాట, కొత్త కొత్త చేంజెస్ చూపించాలి. ఆడియన్స్కి ఏముంటుంది అంటే వ్లాగింగ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ చూపించేది కదా.
అదే ఆడియన్స్ చూస్తారు. అంటే మన డైలీ లైఫ్ ఎలా ఉంటుందో చూసుకొని మన వీడియోస్ ఎలా చేస్తామో రెగ్యులర్లీ అలా కూడా అప్లోడ్ చేయొచ్చు. కొద్దిగా చేంజ్ చేసుకోవాలి. రెగ్యులర్లీ మనం వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తున్నామో అలా వ్యూస్ రాకుంటే కొద్దిగా చేంజ్ చేసుకోవాలి, లేదా కంటెంట్ చేంజ్ చేసుకోవాలి. మనం బ్లాగ్స్ తీయకుండా డిఫరెంట్ చేంజ్ చేసుకోవాలి. అలా కూడా మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. కంప్లీట్లీ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సో మీరు ఇలా మీరు సెర్చ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా, సెర్చ్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత సో ఇట్లా మనకు లిస్ట్ అయితే వస్తుంది. సో లిస్ట్ వచ్చిన తర్వాత మీరు చూసుకోండి, ఆ పర్టికులర్గా ఏదైతే టైటిల్ ఉంటుందో ఆ టైటిల్ పైన మీరు కంప్లీట్లీ వీడియో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ అయితే వస్తాయని నేను చెప్తున్నా. సో మనకి ఇలా తెలియకుంటే ఇప్పుడు చూడండి, దీన్ని ఇట్లా క్లిక్ చేయాలి. లవ్ సింబల్ మనకి ఇక్కడ ప్లస్ అయితే అనమాట. సో ప్లస్ అయితే ఆ వీడియో అయిపోయినట్టు అనమాట. అంటే ఆ టైటిల్ పైన వీడియో చేసేసాం అనమాట. సెకండ్ టైటిల్ ఇట్లా తీసుకోవాలి. సెకండ్ టైటిల్ తీసుకుంటే కూడా ఇట్లా మనకు లవ్ గుర్తు అనమాట. సో ఆ వీడియో చేసేసాము అంటే సెకండ్ టైటిల్ తీసుకోవాలి. సెకండ్ టైటిల్ తీసుకున్న తర్వాత థర్డ్ టైటిల్, ఫోర్త్ టైటిల్ ఇట్లా తీసుకొని మనం వీడియో చేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయండి, మీకు ఎలా వ్యూస్ వస్తాయో చూసుకోండి అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ రాకపోతే ఇలా మీరు ట్రై చేయండి. సో కంప్లీట్లీ మీ నాలెడ్జ్తో వీడియోస్ తీయకుండా వేరే వాళ్ళ మీరు ఇట్లా కంటెంట్లో అంటే వైట్ లిస్ట్లో వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళ టైటిల్స్ మీద మీరు వీడియో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ వస్తాయని చెప్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. సో చెప్పాను కదా, జాయిన్ బటన్కి క్లిక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. సో ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, కామెంట్ చేసుకోండి, మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. జాయిన్ అయిన వాళ్ళకి నేను ప్రమోషన్ చేస్తున్నా, దాంతోపాటు సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఎంత వస్తారు ఎంత అనేది మీకు సో కామెంట్ ద్వారా మీకు తెలియజేస్తాను. అండ్ ఏంటంటే సో మీరు జాయిన్ అయిన తర్వాత నన్ను కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను సో సబ్స్క్రైబర్స్ ఎన్ని వస్తారు అండ్ అలాగే మీకు ప్రమోషన్ చేస్తాను అనమాట. ఎలా ప్రమోషన్ చేస్తాను అంటే కమ్యూనిటీ పోస్ట్లో నేను ప్రమోషన్ చేస్తాను, ఆల్మోస్ట్ అన్ని దాంట్లో ప్రమోషన్ చేస్తాను. కంప్లీట్లీ మీ ఛానల్ గ్రో అవుతుంది. సో జాయిన్ అయిన వాళ్ళకి నేను ప్రమోషన్ చేస్తాను. ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీసే ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. జస్ట్ మీరు ఫిఫ్టీ నైన్ రూపీస్తో జాయిన్ అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రమోషన్ అవుతారు. దాంతోపాటు సబ్స్క్రైబర్స్ అయితే వస్తారని నేను చెప్తున్నాను. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.